సింహరాశి వారికి ఈ రాశిలో రవి, బుధుడు, కేతుగ్రహ సంచారము, వ్యయ స్థానంలో శుక్రగ్రహ సంచారము, లాభస్థానంలో గురుగ్రహ సంచారము, ద్వితీయ స్థానంలో కుజగ్రహ సంచారము, సప్తమ స్థానంలో రాహుగ్రహ సంచారము, అష్టమ స్థానంలో శనేశ్వర గ్రహ సంచారము. కాస్తంత కార్యానుకూలత లోపించే అవకాశం ఉంటుంది. మీ శక్తి సామర్థ్యాలను పరీక్షించే విధంగా కొంతమంది ప్రయత్నాలు ఉండవచ్చు. అందులో నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. ఇప్పటికే పై అధికారుల ద్వారా వేధింపులు ఎదుర్కొంటున్న వారికి, ఉద్యోగం మారే పరిస్థితులు ఉన్నాయన్న తద్భావన కలిగిన వారికి ఆ విధమైనటువంటి పరిణామాలు సుస్పష్టంగా పరిస్థితులను చూడగలుగుతారు. సెల్ఫ్ డెవలప్మెంట్ రీత్యా కొన్ని కొత్త విషయాలను నేర్చుకోవాలన్న ఆలోచనలు బలోపేతం అవుతాయి. కొంతకాలం అన్నిటికీ దూరంగా ఉండి కొన్ని కోర్సులను చేపట్టాలన్న ఆలోచనలు నెరవేరుతాయి. టీచింగ్ ప్రొఫెషన్లో ఉన్న వారికి, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. పేపర్స్ పబ్లిష్ చేయాలన్న ఆలోచనలు ఆ విధమైనటువంటి ఏర్పాట్లలో ఉన్న వారికి కాలం కలిసొస్తుంది. మీ మీ గురువుల ద్వారా మంచి శుభ సమాచారాన్ని పొందగలుగుతారు. మీరు ఎక్కడికి వెళితే పని జరుగుతుందో ఆ సమాచారాన్ని కూడా పొందగలుగుతారు. సువర్ణ ఆభరణాల భద్రత విషయంలో అప్రమత్తంగా ఉండండి. ఎవరిని నమ్మి మీ వస్తువులు ఇవ్వద్దు. ఎవరి వస్తువులు మీ దగ్గర పెట్టుకోవద్దు. ఈ వారం స్త్రీలకు పని భారం, ఒత్తిడి మరింతగా పెరిగే అవకాశం ఉంటుంది. కొన్ని కార్యక్రమాల నిమిత్తం కావచ్చు, అవసరం నిమిత్తం కావచ్చు, పెట్టినటువంటి సెలవులు కావచ్చు, ఏదైతే పనంతా మిగిలిపోయిందో లేదా పక్కన వాళ్ళు చేసినటువంటి పనుల వలన మీకు పని భారం మరింతగా పెరిగే విధంగా పరిస్థితుల్లో మార్పులు ఏర్పడతాయి. ఆరోగ్య విషయంలో మాత్రం తగు జాగ్రత్తలు అవసరం. కాస్తంత అప్రమత్తంగా లేనట్లయితే ఎక్కువగా ఇబ్బంది పడటము, డబ్బులు నష్టపోవడమే కాక సుదీర్ఘకాలం ఇబ్బందికరమైనటువంటి అనారోగ్యాలు వాటిల్లే అవకాశం ఉంటుంది. అప్రమత్తంగా ఉండండి. పితృ కార్యక్రమాలు చేసుకోగలిగితే తద్వారా మంచి పరిణామాలు చోటు చేసుకుంటాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు నవగ్రహ స్తోత్ర పారాయణ చేయండి. ప్రత్యేకంగా ఈ రాశి వారు సోమ మంగళవారాలలో సర్పసూక్త సహిత మహన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకాన్ని జరిపించండి. తద్వారా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. కేజింబౌ బియ్యమును, కేజింబౌ గోధుమలు, వెండి చంద్రబింబము, నాగపడిగా వస్త్ర సమేతంగా దక్షిణ తాంబూలాలతో పండితులకిచ్చి ఆశీర్వచనం పొందండి.